హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళైతే అసలు అదిరిపోయే కలెక్షన్స్, అసలు మీరు ఊహించలేని కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవన్నీ మనకి బేలా కంపెనీ వాడి మ్యాష్ మిలాన్ అండి. ఫ్యాబ్రిక్ అన్నీ కాస్ట్లీవి, మ్యా ఇవి సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. కలెక్షన్లు అయితే అదిరిపోతాయి. ఇవి ఫుల్ శారీస్ వచ్చేసి మీకు పన్నెండు వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు అయితే ఉంటాయండి. ఇదే శారీ నేను మీకు మ్యాక్సిమం కుదిరితే వీడియోలో మధ్యలో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే మనకి మెయిన్ మెయిన్ దాని మీద కూడా నేను మ్యాక్సిమం కుదిరితే ఫోటో పెడతానండి. మనకి బిగ్ బాస్లో ప్రియాంక ప్రియాంక ఐడియా ఉంది కదా, తను కూడా కట్టింది ఈ శారీ. క్యాట్లాగ్ శారీస్ చాలా అంటే చాలా క్రేజీ ఐటమ్ అండి. పన్నెండు వందలు పదిహేను వందలు గుర్తుపెట్టుకోండి, ఆ రేటు ఉంటాయి ఫుల్ శారీస్ అయితే. ప్రజెంట్ అయితే మనం కట్ శారీస్లో అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే మనమైతే ఇచ్చేస్తున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, క్వాలిటీ అయితే మ్యాష్ మిలాన్ అండి. ఇది ఈ ఫ్యాబ్రిక్లో వెయిట్లెస్ ఒకటి, మ్యాష్ మిలాన్ ఒకటి, అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్. ఇదిగోండి, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు అండి. వన్ జాయింట్ శారీస్ అండి. First video super super collections అండి. మనం ఫస్ట్ టైం ఈ ఐటమ్ అయితే లాంచ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లెంత్ వచ్చేసి మనకి ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుందండి. ఇదిగోండి, కలర్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయో. అన్ని మెయిన్ కలర్స్ అండి. బోటిక్ వాళ్ళకి కానీ శారీ పర్పస్ కానీ మీరు మల్టీ పర్పస్ అండి. వీటిని ఎలాగైనా మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వన్ జాయింట్ శారీ అండి, ఫుల్ శారీస్ కాదు, one joint saris. Five to five and half meter అయితే వస్తుందండి. మీకు ఏ శారీ కావాలన్నా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఊహించలేని రేటుకి అయితే మనం అందిస్తున్నాము. మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇదైతే మనకి టూ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి కట్ శారీస్ అండి. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. Five to five and half meter అండి. Only two hundred rupees plus shipping పడుతుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్స్ కానీ క్వాలిటీ కానీ ఒక రేంజ్లో ఉన్నాయండి. బోటిక్ వాళ్ళు ఎవరైనా, టైలర్స్ కానీ ఎవరైనా ఉంటే చక్కగా మీరు బండిల్ బండిల్ బండిల్కి వచ్చేసి మన దగ్గర థర్టీ శారీస్ అలా ఉంటాయండి. మీకు ఒక వన్ బండిల్ కావాలంటే వన్ బండిల్, టూ బండిల్స్ కావాలంటే టూ బండిల్స్ అయితే అవైలబుల్ ఉంది ప్రజెంట్. చక్కగా మీరు వీటిని స్టిచ్ చేసుకొని మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు అండి. మంచి బెనిఫిట్స్ అయితే వస్తాయి. చాలా చాలా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only one ninety nine rupees మాత్రమే అండి. చక్కగా మీరు ఫ్రాకులు కుట్టించుకొని సేల్ చేసుకోవచ్చు, శారీస్గా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. క్లాత్లు అయితే ఇంకా బేలా కంపెనీ అంటే మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. చాలా మందికి ఐడియా ఉంటుంది. వీటి స్టార్టింగ్ ప్రైజే మన దగ్గర ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటాయండి నార్మల్ క్వాలిటీలు. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ కదా, పన్నెండు వందలు పదిహేను అయితే పదిహేను వందలు అయితే ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో తెలుసు అసలు.
చూడండి అసలు ఎంత బాగున్నాయో. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఐదు చీరలు పది చీరలు అలాగా లేట్ అయితే మటుకు మళ్ళీ కలెక్షన్లు అయితే ఉండవండి. అద్దరిపోయే కలెక్షన్స్ సంక్రాంతి ఆఫర్ సేల్ కింద అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంత మంచి కలెక్షన్లు మార్కెట్లో మీకు మరెక్కడా దొరకవండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసమే మనం ఏంటంటే తెప్పించి మనం ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి డైరెక్ట్గా కంపెనీ నుంచే స్టాక్ వస్తుందండి. ఎంత బాగున్నాయి చూసారా. ఇదిగోండి ఈ ఈ కట్ శారీకి ఇలా కట్ వర్క్ కూడా వచ్చిందండి, చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది కట్ వర్క్ వచ్చింది. అది ఎంతవరకు వచ్చిందో నాకు కూడా ఐడియా లేదు, జస్ట్ కనబడింది చూపిస్తున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత బాగున్నాయో తెలుసా అసలు శారీస్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయండి. మీరు ఫైవ్ శారీస్ తీసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ ఐటము ఫైవ్ శారీస్ సూపర్ ఉన్నాయండి అసలు, ఎవ్వరు వదలద్దండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. టూ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి ఐటమ్ అయితే మీకు మరెక్కడా దొరకవండి. బేలా కంపెనీ వాడి one joint saris only catalogue pieces. అసలు బెలే ఉన్నాయండి, ఒక రేంజ్లో ఉన్నాయి శారీస్ అయితే. అసలు సూపర్ అంటే సూపర్ అండి, అద్దిరిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. నేనైతే అసలు ఐటమ్ అయితే నేను అసలు అంత నాకు బాగా నచ్చింది. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ అండి. యాజ్ యూజువల్ రెగ్యులర్గా మనం చెప్పేదే అండి. ఎక్కడన్నా వంద వంద బిట్లలో ఒకటి అర ఏదన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయో చూసారా. చాలామంది అండి ఈ మధ్య నేను చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను, కొరియర్ ఇప్పుడే వచ్చిందన్న శారీస్ అయితే సూపర్ ఉన్నాయనా అని చెప్పి మన కలెక్షన్లు అన్నిటికీ అయితే వాళ్ళు గుడ్ కామెంట్ ఇస్తున్నారండి. అందరికీ thank you అండి, ధన్యవాదాలు. ఇదిగోండి బండిల్స్ అయితే ఇదిగోండి మనకి ఓవరాల్గా ఇలా వస్తాయి బండిల్స్. ఇదిగోండి ఇలా బండిల్స్ అయితే వస్తాయి. బండిల్కి వచ్చేసి థర్టీ శారీస్ అలా వస్తాయండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది కూడా నేను బండిల్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి మీకు ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి చూసారా. ఇలా బండిల్స్ తీసుకోండి. రీసేలర్స్ ఎవరన్నా ఉంటే చక్కగా ఇలా బండిల్స్ తీసుకోండి. నేను మీకు కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తాను. చక్కగా మీకు వన్ ఆర్ టూ డేస్లో పార్సిల్ అందిద్ది. వచ్చేది పండగ కదండి, చక్కగా మీరు వీటిని సేల్ చేసుకోవచ్చు. ఫ్రాకులు కుట్టించుకొని అయినా శారీ పర్పస్ అయినా అలాగైనా మీరు వీటిని అయితే సేల్ చేసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే మంచి మీకు బెనిఫిట్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. మంచి ఎర్నింగ్స్ అయితే ఇచ్చిద్దండి. ఎందుకంటే క్యాట్లాగ్ శారీస్ కదా, రేటు కూడా చాలా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నాము. ఇదే కాదండి, మన వీడియోలో ప్రతి శారీసు ఎక్కడా దొరకని కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో అయితే అందించడానికి అయితే మనం నిరంతరం అయితే ట్రై చేస్తామండి. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See this.